కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన పెద్దలందరికీ కూడా శిరసు వంచి నమస్కరిస్తున్నాము. రాయలవారు పట్టాభిషేకం గుంటూరులో నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. రాజధాని నడిబొడ్డున మేము గత 10 సంవత్సరాల మట్టి ఇక్కడ పట్టాభిషేకం నిర్వహిస్తూనే ఉన్నాం గుంటూరు జిల్లాలో. అదేవిధంగా మేము అడుగుతుంది ప్రభుత్వాన్ని కూడా రాయలవారి యొక్క పట్టాభిషేకాన్ని జయంతి వర్ధంతి కూడా ప్రభుత్వం వారు అధికారికంగా ప్రకటించాలని మా యొక్క కోరిక. అదేవిధంగా రాయలవారు 500 సంవత్సరాల క్రితమే మనకి దేశ భాషనందు తెలుగు లెస్స అని పలికినటువంటి గొప్ప మహానుభావుడు. తిరుమల తిరుపతి దేవస్థానం వెనుక వారు 7 సార్లు దర్శనం చేసుకున్నప్పుడు పచ్చలు, కెంపులు, మనులు, అలాగే వజ్ర వైడూర్యాలు ఆ రోజుల్లోనే కోట్లాది రూపాయల యొక్క సంపదనిచ్చిన రాయలి వారి యొక్క ఒక స్టాచ్యూ కానీ, ఆయన యొక్క ఆర్చి కానీ, ఆయన పేరు మీద ఒక సత్రం కూడా ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానం కొండ మీద లేకపోవటం చాలా విచారకరమైన విషయం. అది ప్రభుత్వం వారు దృష్టిలో పెట్టుకొని రాయలి వారి ఆర్చి కానీ లేదంటే అక్కడ స్టాచ్యూ కానీ నిర్మించాలని, ఒక సత్రం పేరు కూడా అక్కడ పెట్టాలని మేము కోరుకుంటున్నాం. పార్లమెంటు భవనంలో కూడా రాయలవారి పటం పెట్టాలని మేము రాష్ట్ర కాపు జేఏసీ తరఫున మరియు అఖిల భారత శ్రీకృష్ణ దేవరాయల ట్రస్ట్ తరఫున మేమందరం కూడా కోరుకుంటున్నాం. ఈ రోజున ఇక్కడికి వచ్చినటువంటి అతిరథ మహారాజులందరికీ కూడా పేరు పేరున మా యొక్క శిరసు వంచి నమస్కరిస్తున్నాను. ఎంతో సమయాన్ని వెచ్చించి ఎక్కడెక్కడో కర్నూలు ఏంటి, తిరుపతి ఏంటి, అనంతపూర్ ఏంటి, శ్రీకాకుళం, విజయనగరం ఇలా రాష్ట్రాల నుంచి కూడా, అలాగే దర్శి, పొదిలి, మార్కాపురం ఇట్లా ప్రతి గ్రామం నుంచి కూడా ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ.
ఈరోజు రాష్ట్రానికి నడిబొడ్డు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి నగరాన్ని నిర్మించాలి, రాజధానిగా ఉండాలన్న మన తెలుగు రాష్ట్రాల యొక్క ప్రతినిధులందరి కోరిక మేరకు జరిగే ఈ స్థానములో శ్రీకృష్ణదేవరాయలు గారి యొక్క పట్టాభిషేకాన్ని నాయుడు గారు ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నారు. వారికి ధన్యవాదాలు. అదే రకంగా ఈ రాష్ట్రాల్లోనే అత్యధిక సామాజిక వర్గానికి చెందినటువంటి మనము రాయలవారి వారసులుగా ఎంతో గుర్తింపుని వారిచ్చారు. కానీ వారికి తగిన గుర్తింపును ఇట్లా తెలుగు రాష్ట్రాల్లో ఒక పండుగ వాతావరణాన్ని సృష్టించేటట్టుగా వారి జయంతికి కానీ వర్ధంతికి కానీ సెలవు దినాన్ని ప్రకటించడం కానీ, ప్రభుత్వ పరంగా తెలుగు భాషను ఎంతో గొప్పగా చెప్పే మన పాలకులు ఎవరు కూడా ఆ తెలుగు భాషకు వారసత్వాన్ని ఇచ్చినటువంటి శ్రీకృష్ణదేవరాయలు గారి యొక్క ఆ గుర్తింపును ఇవ్వలేకపోతున్నారు. అదే కాకుండా ప్రపంచంలోనే ఎక్కడా నిర్మితం కానటువంటి దేవాలయాలు ఎన్నో వారు నిర్మించడం జరిగింది. అసలు అవి చూస్తేనే ఇవి మానవ మాత్రులు నిర్మించిందేనా అనేటట్లుగా పెద్ద పెద్ద దేవాలయాలన్నీ కూడా శ్రీకాళహస్తి కానీ శ్రీరంగంలో కానివ్వండి, అసలు ఊహలకు అందనటువంటి దేవాలయాలను నిర్మించి ఆధ్యాత్మికతకు ప్రతిరూపంగా ఆయన కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క నిర్మాణంలో పాత్రులయ్యి, అదే రకంగా ఎన్నో ఆలయాలను పునర్జీవనం కల్పించి తిరుగులేని నాయకుడిగా అప్పట్లోనే రాయల వారు సార్వభౌములుగా ముందు వెలుగొందినటువంటి వారి గుర్తింపును ఈ ప్రభుత్వం వారు ఇవ్వాలని, అదే రకంగా ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వారసులకు కూడా ఈ ప్రభుత్వాల్లో సరైనటువంటి ప్రాతినిధ్యం లేదు. కాబట్టి కాపులకి అదే రకంగా ఏ పేరుతో పిలువబడ్డా రాయల యొక్క రక్త సంబంధీకులైనటువంటి వీరికి ప్రత్యేకమైన గుర్తింపును కూడా కల్పించాలని చెప్పేసి ఈ సభా వేదిక.